అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. లోకేష్ మదన పడుతున్నారు. ఇటు తాజాగా జరుగుతున్న కొన్ని పొలిటికల్ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో, లైక్ జోగి రమేష్ అరెస్ట్ కావచ్చు, టీడీపీలో ఇంటర్నల్గా ఎవరైతే సమస్యలు ఉన్నాయో, సో వాటి గురించి ఎందుకు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇటు క్యాడర్తో యాక్టివ్గా ఉండే లోకేష్ గారు కావచ్చు, సో వీళ్ళిద్దరే మాట్లాడుతున్నారు. మిగతా ఏ ఎమ్మెల్యే కావచ్చు, ఏ మంత్రి కూడా మాట్లాడిన పరిస్థితి. మరి ఇలా ఎందుకు మదన పడుతున్నారు బహిరంగంగా లోకేష్? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
అంటే ఒక మంత్రిగా పార్టీ క్యాడర్ని చాలా దగ్గర పెట్టుకొని ఆయన అన్నీ కూడా సమన్వయం చేసుకుంటున్నారు. అలాంటి వ్యక్తి డైరెక్ట్గా బహిరంగంగా మదన పడటం ఎంతవరకు కరెక్ట్ సార్?
అంటే లోకేష్ బాబు నిన్న చేసిన హెచ్చరికలకు కావచ్చు, జరిగిన పొరపాట్లు ఎక్కడ జరుగుతున్నాయో తన దృష్టికి వచ్చిన విధానంలో అతను మాట్లాడిన విధానం కావచ్చు, పార్టీలో ఏం జరుగుతుందని మదనపట్టం కావచ్చు, ఇలాగే కొనసాగితే దీనివల్ల ఎవరికి ప్రయోజనం అనే అంతర్మదనం కావచ్చు. తండ్రి కొడుకులు అయిన మేము, ఆయన ముఖ్యమంత్రిగా, నేను IT శాఖ మంత్రిగా దేశ విదేశాలు తిరిగి పెట్టుబడులు తీసుకుని వస్తూ ఉంటే పార్టీ ఇలా ఎందుకుంది, ఎక్కడ జరుగుతుందో లోపం అని చెప్పని ఇప్పటికీ ఆయన దృష్టి పెట్టినట్టు అయితే అనిపిస్తూ ఉంది నిన్న చూస్తే. నిస్సందేహంగా ఈ మధ్య జరుగుతున్నటువంటి ఉదంతాలతో పోల్చుకుంటే గతంలోనే పలు పర్యాయాలు చంద్రబాబు నాయుడు గారు మంత్రుల యొక్క పనితీరు గురించి కావచ్చు, అలాగే శాసనసభ్యుల యొక్క పనితీరు కావచ్చు, పదే పదే ఆయన హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నాడు. అయినా సరే వాళ్ళు నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మాటల వరకే పరిమితం అవుతున్నారు, మా మీద ఎలాంటి చర్యలు తీసుకునే ధైర్యం ఆయన చేయడు అనే అపోహలో ఉన్నారు ఇప్పుడు దాకా వాళ్ళు. కానీ తండ్రి కొడుకుల విషయం చూసుకుంటా ఉంటే ముందుగా రాష్ట్రాన్ని పెట్టుబడులు వచ్చి రాష్ట్రం నిలదొక్కుంటా ఉంటే ఈ చిన్న చిన్నవి అని చెప్పని వాళ్ళు భావించారు. వాస్తవంగా ఇవి కాదు చిన్నవి, ఇవి చాలా పెద్దవి. ఇప్పుడు వాళ్ళకి అర్థమైనట్టుంది, ముఖ్యంగా లోకేష్ బాబు గారికి. ఎందుకంటే ఏ పార్టీకైనా కార్యకర్తల బలం ఎంత బలంగా వాళ్ళు పనిచేస్తే, కార్యకర్తలు వాళ్ళు ఎంతగా గట్టిగా పోరాడితే పార్టీ అంత పటిష్టంగా ఉంటుంది. ఇది గమనించుకోవాలి. కార్యకర్తలు కాడి కింద వేస్తే పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దానికి ఉదాహరణ 2004 ఎన్నికలు కావచ్చు, తర్వాత 2019 ఎన్నికలు కావచ్చు, మనకి కళ్ళ ముందు ప్రత్యక్షంగా కనపడతా ఉన్నాయి. స్థానిక శాసనసభ్యుల మీద ఉన్నటువంటి వ్యతిరేకత పార్టీ మీద ప్రభావం చూపింది ఆ రెండు పర్యాయాలు కూడా.
అవును.
2004 వరకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, 95 నుంచి 2004 వరకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అద్భుతంగా సాగింది. పరిశ్రమలు వచ్చినాయి, IT రంగం ఎక్కడికో వెళ్ళిపోయింది, అమెరికా అధ్యక్షుడిని పిలిపించారు, బిల్ క్లింటన్ బిల్ గ్రేడెన్స్ పిలిపించారు. మరి అది ఎవరికి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి సాధ్యం కాని పని.
అవును.
ఆ తర్వాత IT రంగం నుంచి ఎన్ని పరిశ్రమలు వచ్చినాయో మనందరికీ తెలుసు. ఈరోజు హైదరాబాద్ ఏ విధంగా ఉందో తెలుసు.
అవును.
మరి అంత చేసి అభివృద్ధి చేసినటువంటి చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం ప్రభుత్వం 2004లో ఎందుకు పార్టీ ఓడిపోయింది? 1999లో గెలిచిన పార్టీ 2004లో ఎందుకు ఓడిపోయింది? రాజకీయంగా వేసిన తప్పటడుగులేంటి? పార్టీ పరంగా జరిగిన లోపాలేంటి? అవి కనుక మనం చూసుకుంటా ఉంటే ఆ రోజు కూడా కార్యకర్తల మనోభావాలు గుర్తించకుండా జరిగినటువంటి పర్యవసానం, తటస్థులు అని చెప్పి కొంతమందిని తీసుకొచ్చినటువంటి పర్యవసానం, పార్టీ మీద ఉన్న ప్రేమ లేకపోవటం, పార్టీ సిద్ధాంతాలు తెలియకపోవటం, కార్యకర్తలతోటి సన్నిహిత సంబంధాలు లేకపోవటం, అవినీతి మరకలు ఉన్నటువంటి శాసనసభ్యుల్ని అదుపులో పెట్టకపోవటం, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మంచి వాటి ముందు కొట్టుకుపోయింది. అందువల్ల 2004లో ప్రభుత్వం ఓడిపోయింది. తిరిగి 2009లో మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. అప్పుడు కూడా విజయం సాధించలేదు. రాజకీయంగా కొన్ని తప్పిదాలు. అలాగే 2019లో చూసుకుంటా ఉంటే 2019 ఎన్నికల్లో కూడా అదే జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ అంతకుముందు ఆయన ఎదుర్కొన్న రాజకీయ నాయకులు వేరు, 2014, 2019 ఆయన ఎదుర్కొన్నటువంటి రాజకీయ నాయకులు వేరు.
అవును.
జగన్మోహన్ రెడ్డి 2014, 2019 అన్ని అవినీతి మరకలు ఉన్నా కూడా మొట్టమొదటి 67 శాసనసభ స్థానాలు రావటం కావచ్చు, తర్వాత 151 స్థానాలు శాసనసభ స్థానాలు రావటం కావచ్చు. అతని మీద అన్ని అవినీతి ఆరోపణలు ఉన్నా కూడా ప్రజలు అతన్ని ఎన్నుకున్నారు అంటే లోపం ఎక్కడ ఉంది? అతను చేసిన విష ప్రచారాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టడంలో విఫలమయ్యారు. ప్రపంచంలో ఎక్కడ జరగని విధంగా అమరావతి అన్ని వేల ఎకరాలు, 33,450 ఎకరాలు రైతులు ఒక్కళ్ళు కూడా వ్యతిరేకంగా వ్యక్తం చేయకుండా 29 గ్రామాల రైతులు ఎలాంటి ఘర్షణ లేకుండా రాజధాని ఏర్పాటు కోసం భూములు ఇచ్చిన చరిత్ర మనం ఒక 100 ఎకరాలు సేకరించాలంటేనే నానా హంగామా జరుగుతున్న వేళ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతో రాష్ట్రం కోసం వాళ్ళు చేసిన త్యాగాలు, మరి దాన్ని కూడా వాళ్ళు ఏదో ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందని రకరకాలుగా చెప్పేసి అమరావతి కాదు ఇది భ్రమరావతి, కమరావతి, అలాగే 37 మందిని డిఎస్పీలుగా ప్రమోషన్ చేస్తే 33 మంది కమ్మవారు ఉన్నారు, పోలవరంలో ఇటుకేయలేదు, అమరావతిలో ఇటుకేయలేదు, 6 లక్షల కోట్ల రూపాయల అవినీతి జరిగింది, ఇలాంటివన్నీ వాళ్ళు విష ప్రచారం చేస్తుంటే, అలాగే చంద్రబాబు నాయుడు గారిని నడిబాజార్లో నిలబెట్టి కాల్చాలా, బంగాళాఖాతంలో ఇసిరేయాలా, ఇలాంటి పదాలన్నీ జగన్మోహన్ రెడ్డి వాడుతూ ఉంటే చర్యలు తీసుకోకపోవటం ఆ రోజు, అలాగే ఈ యొక్క శాసనసభ్యుల్ని మార్పు చేయకపోవటం, వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోవటం, దానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మూల్యం చెల్లించారు, గమనించుకోండి.
అవును సార్. ఇప్పుడు మరి ఇప్పుడు లోకేష్ గారు డైరెక్ట్గా వాళ్ళకి వార్నింగ్ ఇస్తే ఈ గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే ఎమ్మెల్యే మాట వినండి, లైక్ కోలికపూడి కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, చాలామంది ఒక చాంతాడు లిస్ట్ ఉంది, పైకి విన్నట్టే వినయ విధేయ రామలా ఉంటారు, కానీ పార్టీ ఆదేశాలను పట్టించుకోరు.
చంద్రబాబు
ఇలాంటి వాళ్ళకి జోగి రమేష్ వాళ్ళకు, లేకపోతే యాంకర్ శ్యామ్లాకో, ఇలాంటి వాళ్ళకి వాళ్ళు కనీసం రెస్పాండ్ కాని పరిస్థితి. పద్దాక వీళ్ళే చేయాలి అంటే ఇంకెన్ని రోజులు పార్టీ తరపున వీళ్ళు మాట్లాడాలి?
అంటే అది వాళ్ళ లోపం కూడా, శాసనసభ్యులు కూడా అనుకోవాల్సిన పని లేదు కదా, మంత్రులు కూడా అనుకోవాల్సిన పని లేదు కదా. పని అప్పచెబితే పని చేయలేని వాళ్ళని ఆ పనిలో ఎందుకు కొనసాగిస్తున్నారు? వాళ్ళ మీద చర్యలు ఏవి చెప్పండి?
అసలు కోలికపూడి మీద చర్యలు ఎందుకు తీసుకోవచ్చు సార్? నాకు
అదే ఇప్పుడు అర్థం. ప్రజలుగా నేను అడుగుతున్నాను, పార్టీ శ్రేణులు అడుగుతున్నాయి, ప్రజలు కూడా అడుగుతున్నారు. ఒక కొలకపూడే కాదు, చాలామంది మీద హెచ్చరికలు జారీ చేశారు చంద్రబాబు నాయుడు గారు. కానీ చర్యలు ఏవి? నలుగురు మీద చర్యలు తీసుకుంటే మిగిలిన 131 మందిలో వాళ్ళిద్దరిని చేస్తే 129 మంది అదుపాకింలో ఉంటారు కదా,
సెటిల్ అయిపోతారు అసలు.
మరి చర్యలు తీసుకోకపోవటం వల్ల, వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోవటం వల్ల జరుగుతున్న పరిణామాలే కదా ఇవి. అందుకే నేను అంటుంది, అచ్చం వాళ్ళలో లోపం ఉంది మనం భావించాల్సిన పని లేదు కదా. మీ శ్రమను బుడిదలో పోసిన పన్నీరు జరుగుతూ ఉంటే, మీరు ఇంత కష్టపడి దేశ దేశాలన్నీ తిరిగి పండగలు పబ్బాలు లేకుండా మీరు తిరుగుతూ తండ్రి కొడుకు ఇద్దరు పెట్టుబడులు తీసుకొస్తున్న ఈ తరుణంలో, అలాగే రేపు జరగబోతున్నటువంటి ఈ నెలలో 14, 15 తారీఖుల నాడు పెట్టుబడుల సదస్సు జరుగుతున్న ఈ క్రమంలో ఇలాంటివన్నీ కూడా రచ్చకెక్కిన తర్వాత వాళ్ళని ఇంకా ఇన్ని రోజులు మీరు ఉదాసీనంగా వాళ్ళని వదిలేయడం వల్ల జరుగుతున్న పరిణామాలు ఇవి. తక్షణం చర్యలు ఎందుకు తీసుకోలేకపోయారు?
ఎగ్జాక్ట్లీ.
ఇద్దరూ రోడ్డెక్కి మాట్లాడారు కదా, దానివల్ల ఎంత నష్టం జరిగింది?
అవును.
అలాగే కావ్య కృష్ణారెడ్డి గారి మీద కూడా కోప్పడ్డారని చెప్పి మనకి మాట్లాడబడుతున్నాయి. అలాగే జోగి రమేష్ మాట్లాడిన దానికి సమర్థవంతంగా కులం కార్డు ప్రయోగిస్తూ ఉంటే తిప్పికొట్టలేదని బాధ కూడా ఆయన వ్యక్తం చేస్తున్నాడు. ఏ 175 నియోజకవర్గాల నుంచి 26 జిల్లాల నుంచి 10 మంది మాట్లాడే వాళ్ళు ఎన్నుకోలేకపోయారా మీరు? లోపం ఎవరిది? అది లోపం ఎవరిది అంటే ఎందుకు కేడర్ నిర్లిప్తంగా ఉంది? ఎక్కడ జరుగుతుంది లోపం? ముందు దాన్ని సరిచేయండి చాలు, అన్నీ సెట్ అవుతాయి. ఇవాళ నీ దగ్గరికి 4000 మంది నిన్న వచ్చారు అంటే ఎమ్మెల్యేలు పట్టించుకోవట్లేదు అనే కదా అర్థం, ఎమ్మెల్యేల దగ్గర పని కావట్లేదు అనే కదా అర్థం.
అవును.
ఈ ఎన్నోసార్లు పత్రికలో వచ్చినవి చాలా చోట్ల మాబుటాలు మాట్లాడుతూనే ఉన్నాం కదా.
అవును.
మరి ఈరోజు మరి మీరు అధికారంలోకి వచ్చి ఈ రోజుకి 16 నెలల 23 రోజులు అవుతుంది. మరి ఈ విధమైనటువంటి ఒక వ్యవస్థను మీరు ఏర్పాటు చేసుకోలేకపోవటం వల్ల జరుగుతున్న పరిణామాలు కదా ఇవన్నీ. అన్నీ వాళ్ళే చూసుకుంటారు, మాకెందుకులే, గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు గెలిపిస్తాడు, లోకేష్ బాబు గారు గెలిపిస్తాడు, మా పని మేము చేసుకుందామని చెప్పని వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం వల్ల జరుగుతున్నటువంటి పరిణామాలు ఇది కదా.
ఆ మొత్తం వాళ్ళు చూసుకుంటారు. అవును సార్.
దానివల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నష్టపోతున్నారు. ఒక తరం నిర్వీర్యమైపోయింది 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో.
అవును.
అతనికి రాజకీయ భవిష్యత్తు లేదని చెప్పని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక తీర్మానం చేసుకున్నారు. మీ పార్టీ కార్యకర్తలు పోరాడారు. తటస్థంగా ఉండేవాళ్ళందరూ మీకెళ్ళి మొగ్గు చూపారు కాబట్టి, ఎక్కువ మంది 70% మంది మీకెళ్ళి మొగ్గు చూపారు కాబట్టి ఈరోజు మీకు 164 స్థానాలు కూటమికి వచ్చినాయి. వాళ్ళు ఎందుకు మీకు ఓట్లేశారు? జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచక పాలనను చూసి, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి హత్యలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ మనుషులు చేయించిన దాని గురించి, అలాగే వాళ్ళు ల్యాండ్ టైటిల్ యాక్ట్ కావచ్చు, లేకపోతే దౌర్జన్యాల వల్ల కావచ్చు, ఇలా ఆస్తులు భూములు లాక్కున్న విధానాన్ని చూసి, నోరెత్తి మాట్లాడితే కారాగారంలో పెట్టి వాళ్ళు చిత్రహింసలు గురి చేసిన విధానానికి వాళ్ళు తిరగబడి మిమ్మల్ని అఖండ విజయం చేకూర్చారు.
అవును.
ఈరోజు అలాంటి వాళ్ళు ఇంకా ఆ నాగుపాములు బుసకొట్టు తిరుగుతూ ఉంటే మీకు ఓట్లేసిన ప్రజల మనోభావాలు ఎలా ఉంటాయో ఒకసారి అర్థం చేసుకోండి.
Yeah, thank you sir, thank you so much. So ఇది అంకమరావు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.